నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి జూలై పద్నాలుగో తేదీ నుండి జూలై ఇరవయో తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త పాటించండి. భూములు, ఆస్తులు, విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. ఆచితూచి వ్యవహరించండి. ఖర్చులు బాగా అధికమవుతాయి. జాగ్రత్త పాటించండి. మీరు తీసుకునే నిర్ణయాల వలన ఆదాయ మార్గాలు లభిస్తాయి. మీకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. నమ్మక ద్రోహానికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. మీరు బాధ్యతగా ఉండవలసిన సమయంగా చెప్పవచ్చు. కొన్ని పనుల్లో మీరే కీలక పాత్ర పోషించండి. ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. ప్రమోషన్ల కొరకు చూసే వారికి ఇది అనువైన సమయమని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నైపుణ్యంతో ఉండండి. వ్యాపారములకు మంచి సమయమనే చెప్పవచ్చు. నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. స్నేహితులు, కుటుంబ సభ్యులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. మీ వెనుక శత్రువులు ఉండే సమయంగా ఉంది. జాగ్రత్త వహించండి. ప్రేమించిన వారితో సుఖ సంతోషాలు పొందుతారు. కొత్త వాహనాలు కొనడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. ఈ రాశివారు శివుణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.